అందరికీ నమస్తే అండి. ఇవాళ నేను మాట్లాడుతున్న ముఖ్యమైన ఐటెం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశ రాజకీయాలని ఒకంత ఆశ్చర్యకితులను చేసిన ఒక కీలకమైన వార్త. అదేంటంటే, మావోయిస్టు కీలక నేత చలపతి అనే ఆయన చచ్చిపోవడం జరిగింది. అసలు ఈయన నేపథ్యం ఏంటి, ఈ మావోయిస్టులేకి ఎందుకు పోయినాడు, వీటన్నిటి గురించి ఒకసారి చెప్పుకుందాం. ఈ యొక్క ఒరిస్సా ఛత్తీస్గఢ్ మధ్య జరిగిన ఈ ఎన్కౌంటర్లో జవాన్లు చేసిన కాల్పులో దాదాపు ఇరవై నాలుగు మంది చచ్చిపోయినారు ఈ movoestlu. అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఈ ఎన్కౌంటర్ తర్వాత అమిత్ షా గారు ట్వీట్ చేస్తూ, ఒకప్పుడు మావోయిస్టు ప్రభావం దేశమైన ఒకవేళ వంద పర్సెంట్ కన్నా ఉంటే ఆ మావోయిస్టుల ప్రభావం తొంభై ఎనిమిది శాతం నిర్మూలన అయిపోయింది. కేవలం వాళ్ళ మావోయిస్టు యొక్క ఉద్యమం వెంటిలేటర్ పైన ఉంది, ఆ రెండు శాతాన్ని కూడా మేము నిర్మూలించేస్తామని చెప్పి ఆయన ట్విట్టర్ వేదికగా చెప్పడం జరిగింది. అయితే మనం ఇక్కడ చెప్పుకున్నటువంటి ఈ చలపతి అనే వ్యక్తి మన తెలుగువాడు. ఆయన దాదాపు అరవై ఐదేళ్ళు ఉన్నాయి. ఆయన ఈ ఉద్యమంలోకి ఎందుకు వచ్చాడు, అసలు ఆయన ప్రాంతం ఏందో ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మనం చూసినట్లయితే తిరుపతి టు బెంగళూరు వెళ్ళే మార్గ మధ్యంలో అనేక అనేక పంట పొలాలు, మామిడి తోటలు కావచ్చు, చెరుకు కావచ్చు, రకరకాల పంట పొలాలు. ఈ నేపథ్యం గల ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి అదేవిధంగా ఆయనకి ఇది పోయింది అది పోయింది అనేది కూడా లేదు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉద్యమంలోకి వచ్చాడు. ఉద్యమంలోకి వచ్చే ముందు ఆయన ఫోర్మెన్గా పనిచేసేవాడు. సెరికల్చర్ అనే ఒక గవర్నమెంట్కి సంబంధించిన జాబ్లో ఫోర్మెన్గా పనిచేసేవాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినాడు. మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది, పంతొమ్మిది వందల తొంభై టయానికి మావోయిస్టు పార్టీలో కీలకంగా ఎదిగినాడు ఆయన. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ అంటాం కానీ అప్పుడు పీపుల్స్ పార్టీ అనేవాళ్ళు దాన్ని. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో అక్కడికి వెళ్ళిన ఆయన ఆయన వెలుగులోకి వచ్చింది ఎప్పుడంటే రెండు వేల మూడులో కొర్రాబూట్ అనే ఒక ప్రాంతంలో పోలీస్ స్టేషన్ పైన దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, సెలార్లు కావచ్చు, రకరకాల ఆయుధాలని స్వాధీనం చేసుకొని వెళ్ళిపోయినారు. అదేవిధంగా అప్పటి నుంచి ఆయన ఉద్యమంలో ఉండడం అయితే జరిగింది, కానీ ఆయన ఫోటో ఎవరికి దొరకలా. వాళ్ళ భార్య పేరు అరుణ, ఆవిడ కూడా ఈ యొక్క మావోయిస్ట్ పార్టీలోనే ఉండేది కీలకంగా. వాళ్ళ భార్య వాళ్ళ అన్న పేరు ఆజాద్, ఆయన కూడా ఈ మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన అతనే. అప్పటి నుంచి రెండు వేల పదహారులో ఆయన ఫోటో దక్కడం జరిగింది. అది ఏ విధంగా దక్కిందంటే ఈయన చలపతి అనే వ్యక్తి అని బాహ్య ప్రపంచానికి తెలిసింది. చలపతి అనే ఆయన, అరుణ అనే ఆమె భార్యాభర్తలు కాబట్టి వాళ్ళు ఫోటో తీసుకొని ఆయన పంపించారు. ఆజాద్ అనే ఆయనకి వాళ్ళ బామర్దికి పంపించాడు. అదే ఆయన ల్యాప్టాప్లో సేవ్ చేసుకున్నాడు. రెండు వేల పదహారులో జరిగిన ఎన్కౌంటర్లో ఆయన ఆజాద్ అని ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత అక్కడ కలెక్ట్ చేసిన కంప్యూటర్ల నుంచి ఈయన ఫోటో తీసుకున్నారు. అప్పుడు ఈయన బాహ్య ప్రపంచానికి తెలిసింది. ఆ ఫోటో చూపించి అప్పటి నుంచి కోటి రూపాయల రివార్డు, ఈయన ఎవరైనా కనుగొన్నా కానీ చంపినా కానీ కోటి రూపాయల రివార్డు అంటూ ఆయన తలపైన అయితే పెట్టడం జరిగింది ఈ చలపతి అనే ఆయన పైన. తర్వాత రెండు వేల పదిహేడులో ఆంధ్ర ఒరిస్సా మధ్యలో ఆ బార్డర్లో ఏడు మంది పోలీసుల్ని ఒక బ్రిడ్జ్ కింద వెళ్తూ ఉంటే బాంబులు పెట్టి ఆ వెహికల్ని పేల్చేశారు.
అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య chandrababu గారు ప్రభుత్వంలో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈయన ఏం చేశారంటే, ఈ చలపతి అనే ముఖ్యమైన వ్యక్తి, నిన్న హతమైన వ్యక్తి, ఆయన అప్పుడున్నటువంటి తెలుగుదేశం సంబంధించిన అరకు ఆ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావుని చంపేసినాడు, ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సర్వే సోమానాయన్ని కూడా ఒకేసారి చంపేశాడు ఈ movoestlu ఆకస్మిక దాడి చేసి. అసలు ఈ తెలుగుదేశం వాళ్ళని ఆ టైంలో ఎందుకు చంపాల్సి వచ్చింది అని మనం కీలకంగా ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు సమయం నుంచి కూడా ఎవరు ఈ రామచంద్రారెడ్డి ప్రతాప్ రెడ్డి అనే ఆయన ఆయన కనుసన్నల్లోనే పనిచేసేవాడు. ఏ విధంగానో మనకు అర్థమవుతుంది ఒకసారి. ఎవరైనా మావోయిస్ట్ ఉద్యమంలో ఉండేటప్పుడు ప్రజలకి ఏదైనా తప్పులు జరిగినాయని, ప్రభుత్వాలు సరిగా పనిచేయకున్నాయని వాళ్ళపైన దాడి చేయాలి. కానీ మనం చూసినట్లయితే ఈ యొక్క ఉత్తరాంధ్రలో విద్యుత్ ప్లాంట్కి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు, అక్కడున్న చుట్టూరు ఉండే ప్రజలు నిరసనలు తెలుపుతూ ఉంటే ప్రభుత్వం ఎన్కౌంటర్ చేయించింది. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎన్కౌంటర్ చేయించిన ప్రభుత్వానికి విరుద్ధంగా ఈయన ఏ కార్యమూ చేయలే. అదేవిధంగా ఈ చలపతి అనే వ్యక్తి శేషాచలం అడవుల్లో ఎక్కడైతే గంధం చందనం లూటీ చేస్తా ఉన్నారో వాళ్ళకి ఒక ప్రొటెక్షన్గా తయారైపోయినాడు. movoestlu ఉండేవాడు ప్రజలకు వ్యతిరేకంగా ఏమైనా జరుగుతుంటే ప్రభుత్వాన్ని పోరాడాలి కానీ ఈ ఎర్రచందనాన్ని ప్రభుత్వం లూటీ చేస్తా ఉంటే అందుకు పూర్తిగా సహకరించాడు. ఈ విధంగా అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి సమయం నుంచి కూడా మూడు తరాలకు ఈయన ఎనలేని సేవ చేసినాడని అయితే చెప్పచ్చు. వంద గొడ్డులు తిన్న రాబందు ఒక గాలివానకు పడిపోయినట్టు నిన్నైతే ఆయన కూలిపోవడం జరిగింది. చనిపోయిన ఇరవై నాలుగు మందిలో ఈయన ఒకడు, వాళ్ళ భార్య ఇంకా బతికే ఉన్నది. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.